నమస్కారం. ఈరోజు మనం మనందరిలోనూ ఉన్న ఒక అద్భుతమైన శక్తి గురించి తెలుసుకోబోతున్నాం. ఆ శక్తి మరెక్కడో లేదు, మనలోనే ఉంది. మన శ్వాసలోనే దాగి ఉంది. రండి, ఆ శ్వాసలోని రహస్యాన్ని కలిసి అన్వేషిద్దాం.
మన రోజువారీ జీవితంలో ఇది చాలా సాధారణంగా ఎదురయ్యే ప్రశ్నే కదా. మనస్సు అసలు ఒకచోట నిలకడగా ఉండకుండా ఎప్పుడూ పరుగులు పెడుతున్నట్లు అనిపిస్తూ ఉంటుందా? అవును, ఆ చంచలమైన మనస్తో పాటే ఆలోచనలు కూడా అన్నీ చెల్లాచెదురుగా ఉంటాయి. దీనివల్ల ఏంటంటే మనం ఏ పని చెయ్యకపోయినా సరే శరీరం మాత్రం అలిసిపోయినట్లు నీరసంగా అనిపిస్తుంది. ఈ అనుభవం చాలామందికి తెలిసే ఉంటుంది.
అయితే ఈ సమస్యకు పరిష్కారం కోసం మనం ఎక్కడో బయట వెతకాల్సిన అవసరం లేదనమాట. దానికి సమాధానం మనలోనే, మన శ్వాసలోనే దాగి ఉంది.
మన శ్వాస అంటే కేవలం గాలిని పీల్చి వదలడం మాత్రమే కాదు. అది మనల్ని ప్రశాంతతతో, ధైర్యంతో, ఇంకా చెప్పాలంటే అపారమైన శక్తితో కనెక్ట్ చేసే ఒక అద్భుతమైన సాధనం.
ఇది చూడండి, మనం మన శ్వాసకు ఒక లయను, ఒక రిథమ్ని తీసుకురాగలిగితే చాలు, మనసు దానంతట అదే సరైన మార్గంలోకి వచ్చేస్తుంది. ఇది ఒక గొప్ప సత్యం. అంటే మనసును కంట్రోల్ చేసే దారి శ్వాస ద్వారానే మొదలవుతుంది.
ఇది కేవలం ఏదో ఆధ్యాత్మిక విషయం మాత్రమే కాదు, దీని వెనుక చాలా స్పష్టమైన సైన్స్ కూడా ఉంది. ఒక మామూలు శ్వాస మనలో ఇంత పెద్ద మార్పును ఎలా తీసుకొస్తుందో ఇప్పుడు శాస్త్రీయంగా చూద్దాం.
విజ్ఞాన శాస్త్రంలో మన నాడీ వ్యవస్థలో పారాసింపథెటిక్ నాడీ వ్యవస్థ అనే ఒకటుంటుందన్నమాట. దీని ముఖ్యమైన పనేంటంటే మన శరీరాన్ని, మనసును ఒక రకమైన విశ్రాంతి స్థితిలోకి తీసుకురావడం. దీన్నే రెస్ట్ అండ్ డైజెస్ట్ సిస్టమ్ అని కూడా అంటారు.
ఈ సిస్టమ్ యాక్టివేట్ అయినప్పుడు జరిగే మార్పులు నిజంగా అద్భుతం. ఇది శరీరంలో ఒత్తిడిని కలిగించే హార్మోన్లను తగ్గిస్తుంది, వేగంగా కొట్టుకుంటున్న గుండెను నెమ్మదింపజేస్తుంది, చెల్లాచెదురుగా ఉన్న మనస్సును ఒకచోట స్థిరపరుస్తుంది, చివరికి మనలో ఆధ్యాత్మిక చైతన్యాన్ని కూడా పెంచుతుంది. మరి ఈ అద్భుతమైన ప్రాసెస్ ఎలా పనిచేస్తుందో స్టెప్ బై స్టెప్ చూద్దాం. ఫస్ట్ మనం ఒక లోతైన శ్వాస తీసుకుంటాం. ఇది మన బ్రెయిన్ నుంచి బాడీ పార్ట్స్కి సిగ్నల్స్ పంపే వేగస్ అనే నరాన్నే ఉత్తేజపరుస్తుంది. అప్పుడు పారాసింపథెటిక్ సిస్టమ్ యాక్టివేట్ అవుతుంది. దానివల్ల మన మెదడు శాంతిస్తుంది, మన ఎమోషన్స్ అన్నీ రీసెట్ అవుతాయి. ఇక చివరగా మనల్ని ఆనందంగా ఉంచే పాజిటివ్ హార్మోన్లు విడుదలవుతాయి.
సరే, మనం ఇంతవరకు తెలుసుకున్న ఈ సైంటిఫిక్ విషయాల నుంచి ఒక అడుగు ముందుకు వేసి దీని ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను కూడా అర్థం చేసుకుందాం. చూశారా, ఈ కారణాల వల్లే శ్వాస అనేది కేవలం బ్రతకడానికి అవసరమైన ఒక ఫిజికల్ యాక్టివిటీ కాదు. ఇది మన అంతర్గత చైతన్యాన్ని, మన అసలైన స్వరూపాన్ని తెలుసుకోవడానికి మొదటి మరియు ముఖ్యమైన ఎంట్రీ పాయింట్.
మనం శ్వాసపై ధ్యాస పెట్టినప్పుడు మనకు లభించే ఫలితాలు ఇవి. మనస్సులో ఒక స్థిరత్వం వస్తుంది, ఆలోచనలలో ఒక క్లారిటీ వస్తుంది. ఎటువంటి ఆందోళన లేని ప్రశాంతమైన మనస్సు మరియు ఉన్నతమైన ఆలోచనలు మన సొంతమవుతాయి.
మనం ఇప్పటిదాకా నేర్చుకున్న ఈ జ్ఞానాన్ని మన జీవితాన్ని ఒక ఉన్నతమైన మార్గంలో నడిపించడానికి ఎలా ఉపయోగించుకోవచ్చో ఇప్పుడు చూద్దాం.
దీన్ని మనం శ్వాస పటం లేదా బ్రెత్ మ్యాప్ అనొచ్చు. ఈ మొత్తం ప్రాసెస్ని ఇది చాలా సింపుల్గా వివరిస్తుంది. చూడండి, మన శ్వాస మన మెదడును కంట్రోల్ చేస్తుంది. ఆ మెదడు మన ఎమోషన్స్ని కంట్రోల్ చేస్తుంది. ఆ ఎమోషన్స్ ఏమో మన శరీరాన్ని ప్రభావితం చేస్తాయి. ఫైనల్గా ఈ శరీరం ద్వారానే మనం చైతన్యాన్ని అనుభూతి చెందుతాం. ఎంత అద్భుతమైన కనెక్షన్ కదా ఇది! కాబట్టి చివరిగా మనం గుర్తుంచుకోవాల్సిన కీలకమైన విషయం ఒకటే: శ్వాసపై పట్టు సాధిస్తే జీవితంపై పట్టు సాధించినట్లే. జీవితానికి సంబంధించిన తాళంచెవి మన శ్వాసలోనే ఉంది. ఇక దాన్ని మనం గుర్తించడమే తర్వాయి.